ఆ అనుకున్నాను ఎలా ఉన్నారు బాగున్నారా బానే ఉన్నారు భామ లేదా స్నానం చేస్తుందేమో భామకి మీరు పర్లేదు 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 నేను అర్థం చేసుకోగలను మీకేం పర్లేదు ఏం తీసుకుంటారు బాడీకి బాగా వేడెక్కాలంటే హాటే కరెక్ట్ ఇప్పుడే వస్తాను తీసుకోండి మొహం పడకండి తీసుకోండి ఏమిటి ఆలోచిస్తున్నారు నేనే స్వయంగా నా చేతులతో కలిపే కాఫీ తాగండి పర్లేదు తాగండి అవును ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను మీరొక్క ముక్క కూడా మాట్లాడలేదు తెలుగు రాదా ఇంగ్లీష్ మీడియం నేమ్ ఐ కెన్ మేనేజ్ ఏమిటి భయపడ్డారా ఓ భామా కమాన్ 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 భామా నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేస్తున్నాను చూసావా హౌ ఇస్ మై ట్రీట్మెంట్ ఆ పిల్ల ఎవరో మీకు తెలుసా నీ ఫ్రెండ్ కాదు మరి మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి పని మనిషి నువ్వు లోపలికి వెళ్ళు వెళ్ళ నువ్వు చీర కనిపిస్తే చాలు ఉంటికి చుట్టేసుకోవడమేనా పని మనిషి కూడా ఇంత అందంగా ఉంటారు నాకేం తెలుసు సిగ్గు లేకపోతే సరే లేదుగా సడన్ అటాక్ ఎంత స్నేహితులు ఇంటికైనా ఇలా సడన్ అటాక్ ఇస్తే ఉంటుందిరా ఏమా బాగున్నావా బాగున్నా అన్నయ్య ఈ మధ్య అసలు మా ఇంటికే రావడం లేదు ఎక్కడమ్మా కేసులు ఖైదీలు కోర్టులు వాయిదాలు ఇవే మాకు స్నేహితులైనా బంధువులైనా సర్లేరా ఏమిటి మీ అన్నయ్యతో కబుర్లేనా కాఫీ ఇచ్చేదేమైనా ఉందా అడ్డమైన పని మనుషులకి స్వయంగా కాఫీ కలిపి ఇవ్వగలింది మా అన్నయ్య కూడా మీరే కాఫీ తేవచ్చుగా ఆ పని మనుషులు ఆడవాళ్ళ వింటారమ్మా లేకపోతే వాడి చేతులతో ఎందుకు కాఫీ ఇస్తాడు కరెక్ట్ గా చెప్పావు అన్నయ్య ఆ చెప్తాడు పోలీస్ బుర్ర కదా మీరు మాట్లాడుతూ ఉండండి నేను కాఫీ తీసుకొస్తాను అలాగ అలాగ అవునరా ఇప్పుడు సామాన్యంగా మీ దగ్గరికి వచ్చే కేసుల్లో ఆడపిల్లల కేసులు కూడా ఉంటాయి కదా అందులో ఎవరైనా ఆడపిల్లలు ఉంటే పరిచయం చేస్తావేమో అని సరదాగా అడిగామండి సార్ ఎవరో లేడీస్ వచ్చారండి ఆ అమ్మాయి లేడీస్ కాదురా మా ఇంట్లో పని మనిషి ఏ మనిషి అయితే ఉందండి ఆవిడ ఆడపిల్లే కదా నమస్తే అమ్మా కూర్చో తల్లి షట్ అప్ ఆఫ్టర్ నేను ఒక ప్యూన్ ని తమరు ఒక ఆఫీసరు నేను షటప్ అండ్ గెట్ అవుట్ అంతే కదండి అక్కడ నిలబడిపోయా భోజనం వేడిగా ఉంది చల్లబడక ముందు తినండి గారు తినమంటావా తినిపిస్తావా అమ్మ అమ్మ గారు తెలిస్తే చంపేస్తుంది అంటే తెలియపోతే పర్వాలేదన్నమాట విప్పు విప్పు క్యారియర్ నేను విప్పుకోండి గారు కృష్ణ నిజం చెప్పు మనో మాట పని పిల్ల షటప్ప పనిపిల్ల పనిపిల్ల అయితే పనికి వచ్చే పిల్ల కృష్ణ కృష్ణ ఇలాంటి పని పిల్ల కావాలని సంవత్సరం నుంచి వెతుకుతున్నా మైండ్ ఒకసారి నీ పని పనిపిల్లిస్తావా బారుడి బానేం చేతగా అనుకున్నావా ఆ చేత ఏం ఏం ఏమి చేయలేకపోయాను ఒకసారి నేనేం చేశాను తెలుసా ఇలాంటి పనిపిల్లే మా ఇంట్లో చేరింది వెనక నుంచి వెళ్ళి గట్టిగా కౌలించుకున్నా ఎంత ధైర్యవంతుడురా నువ్వు ఆ తర్వాత ఏం జరిగింది ఏం జరిగి దాంతోనే పెళ్లి జరిగింది అదే నా పెళ్లం ఈ పెళ్లి గొడవ లేకుండా పని మనిషిని సెటప్ చేయడానికి వేరే ఏదైనా మార్గం ఉందా ఉంది నీ పెళ్ళాంతో చెప్పి ఆ పని మనిషికి పాచిరిపించే ఛే ఛీ రాస్కెల్స్ ఇడియట్స్ ఫోర్స్ చూడండి ఏమిట పని మనిషి పాత చీర కట్టుకున్న ఆఫీస్కి వచ్చిందిగా పని మనిషి అలాగే అంటావు కానీ చూసే వాళ్ళందరూ నా మొహానం ఊయలేక నా ఎదురుగారే బాత్రూం కెళ్ళి ఊశారు అసలు ఆ చీర అన్ని పార్టీల జెండాలు కలిపి కుట్టినంత చండలంగా నేను కాదు మా ఆఫీస్ స్టాఫ్ పని మనిషికి కనీసం ఒక పాత చీర కూడా ఇవ్వలేని పిసినారి జంట ఆ కృష్ణమూర్తి వాళ్ళని ఎంత ఎగతాళి చేశారు తెలుసా ఆ మాట అన్నది ఎవరో చెప్పండి ఒక్కొక్కరిని నరికేస్తాను నేను ఇద్దరిద్దరు చొప్పు నరికేవాడిని సరైన అసిస్టెంట్ లాగా వచ్చేసాను అంత మాత్రం చేత ఊరికే ఆవేశపడిపోయి నీ మంచి చీరలు నరికిచ్చావు తప్పకుండా ఇస్తాను మీ స్టేటస్ తగ్గట్టు ఉండాలి కదా ఎవరో పని మనిషి నేను అర్జెంట్ గా ఇంటికి వెళ్ళాలి అప్పుడేనా ఎవరింటికి ఎవరింటికి ఏంట్రా ఫోల్ నా ఇంటికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి చేయగడుకోడానికి నీళ్ళు షేక్ హ్యాండ్ ఎందుకు ఎందుకే ఎందుకేమిట్రా నువ్వు చెప్పిన ప్లాన్ సక్సెస్ అయ్యాక చెప్తాను నేనే కంగారు పడకు ఆ జిడ్డు మొహం గుడికెళ్ళిందా సమయం చూసుకునే వచ్చాను ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా ఏం ప్లైనట్ నీ దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను ఎందుకో తెలుసా ఒకవేళ నిన్న ఇలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం ఎలా ఉంది నా ప్లాన్ గౌరీ కంటే నేను మా ఇంట్లో పని మనై అన్యాయం